Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక నర్మద ఇక శ్రీవల్లి నిజస్వరూపం, శ్రీవల్లి కుటుంబం గురించి నిజాన్నైతే అందరి ముందు ఇంట్లో బయట పెడుతుంది. అది ఎలాగంటే ఇక శ్రీవల్లి వల్ల ఆడపడుచు ద్వారా ఇక తన చైన్ ద్వారా ఇక నిజాన్నైతే బయట పెట్టబోతుంది. ఇక వీడియోని చివరి వరకు చూడండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక నర్మద అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వేదవతి వెళ్తుంది. ఏంటి గవర్నమెంట్ ఉద్యోగి గారు, ఎందుకు మీ ముఖం అలా పెడితే చూడడానికి బాగోలేదు అని ఇక అంటూ నవ్వివ్వాలని చూస్తూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే హోమ్ మినిస్టర్ అత్తయ్య గారు, మీరు అన్న మాటలకి నాకు నవ్వేమీ రాదు, ఎందుకంటే మీ కోడలు గారు ఎన్నేసి మాటలు అనిపించారో చూశారు కదా, మీ కోడలు గారి వల్లనే ఇదంతా జరిగింది. ఇక మీకు ఎంతైనా మీ కోడలు గారంటేనే ఇష్టం కదా, మీ పెద్ద కోడలంటేనే. ఇక మమ్మల్ని ఎన్ని మాటలన్నా మీరేమీ సైలెంట్గానే ఉండిపోతారు, నన్నేమీ ఓదార్చకండి, మీ కోడలు గారితోనే సంతోషంగా ఉండండి, నీకు తనంటేనే ఇష్టం కాబట్టి తనతోటే ఉండండి, మాతోటి ఏమీ మాట్లాడకండి అని ఇక నర్మద అయితే వేదవతిని అంటూ ఉంటుంది. అప్పుడు వేదవతి, ఏంటి గవర్నమెంట్ ఉద్యోగి గారు నా మీద కోపమా? నేను ఎవరి వైపు మాట్లాడలేను కదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నాకు తెలుసు గవర్నమెంట్ ఉద్యోగి గారు, మీరు కొత్తగా పెళ్ళైన జంట, సరదాగా అలా తిరగడానికి మీకు ఇష్టంగానే ఉంటుంది, ఇంకా మాకు కూడా మీరు అలా సరదాగా ఉండడం ఇష్టమే, కానీ ఇక ఆ ఫోటోల వల్ల తెలిసింది, తప్పైంది ఆ గవర్నమెంట్ ఉద్యోగి గారు, అదంతా నా వల్లే అని వేదవతి అంటూ ఉంటుంది. అత్తయ్య గారు, ఇక నేను మీ మీద కోపం చూపించడం లేదు, మీ పెద్ద కోడలి మీదనే చూపిస్తున్నాను అని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇక సాగర్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి సాగర్, మీ నాన్న అన్న మాటలే గుర్తుకు వస్తున్నాయి కదా, మీ నాన్న నిన్ను మాటలన్నాడు విన్నావు కదా, ఇప్పటికైనా అర్థం చేసుకో, గవర్నమెంట్ జాబు ఏదో ఒక జాబు చూసుకో, ఎందుకంటే నువ్వు చదువుకున్నావు, నీకు చదువు లేదని కాదు కదా, ఎందుకు ఆ రైస్ మిల్లో పనిచేసి నువ్వు రూపాయి సంపాదన లేదన్నట్లుగా అందరి చేత మాట పడుతున్నావు? అదే నువ్వు బయట ఏదైనా ఉద్యోగం చేస్తే నీకు చాలా బాగా శాలరీ వస్తుంది. మీ నాన్న అన్న మాటలకి నువ్వు ఇక అలా ఆ పని చేయవలసిందే, నువ్వు రైస్ మిల్లో చేయడం కంటే బయట ఏదైనా జాబ్ చేయడమే మంచిదని నాకు అనిపిస్తుంది అని ఇక నర్మద సాగర్తో అంటూ ఉంటుంది. అప్పుడు సాగర్ అయితే, ఏంటి నర్మద, రైస్ మిల్లో చేయకపోతే నాన్న ఒంటరి వాడైతాడు అని ఇక అంటూ ఉంటాడు సాగర్ అయితే. అప్పుడు నర్మద, లేదు మీ నాన్న ఒంటరివాడు ఏమీ కాడు, ఇప్పుడు నువ్వు ఇక ఏదైనా జాబ్ చేస్తే తను కూడా గొప్పగా ఫీల్ అవుతాడు అని ఇక నర్మద అయితే సాగర్కి నచ్చజెపుతూ ఉంటుంది. అటువైపు ధీరజ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ప్రేమ కూడా, ఏంటి ధీరజ్, మీ నాన్న అన్న మాటలే నీకు గుర్తుకు వస్తున్నాయని నాకు అనిపిస్తుంది, నాకు కూడా చాలా బాధగా ఉంది. మామయ్య గారు అలా అనవలసింది కాదు. నువ్వేమి ఇక ఇంట్లో కూర్చొని తినడం లేదు కదా, నువ్వు పార్ట్ టైం జాబ్ చేస్తున్నావు, అటు చదువుకుంటూ ఇటు జాబ్ చేస్తున్నావు, ఇక అందువలన ఇక మామయ్య గారు ఎందుకు అలా అనాలి అని ఇక ప్రేమ అయితే ధీరజ్ని అంటూ ఉంటుంది. అప్పుడు ధీరజ్ అయితే లేదు ప్రేమ, మా నాన్నమ్మ అన్న మాటల్లో కరెక్టే ఉంది, ఎందుకంటే నేను వృధాగా తిరగొద్దని ఇక నేను ఏదైనా పని చేసుకొని బ్రతకమని హెచ్చరించాడు. అందులో తప్పేమీ నాకు కనిపించడం లేదు ప్రేమ, కానీ ఏదైనా సెటిల్ కావాలి, తొందరగా ఏదైనా జాబ్ తెచ్చుకోవాలి. ఇక ధీరజ్ గాడు ఎంత బాగా గొప్పగా ఎదిగాడో అని నాన్న అనుకోవాలి. అలా అన్న రోజు నేను సంతోషంగా ఉంటాను. నాన్న మీద నాకు కోపమేమీ లేదు, నాన్న అన్నది కరెక్టే. ఇక నేను ఈ విధంగా బాధపడేటట్టు చేసి గొప్పవాణ్ణి కావాలి ఆలోచించి అని అన్నారు. ఇక ధీరజ్ అయితే ప్రేమతో అంటూ ఉంటాడు. ఇక ప్రేమ మాత్రం ధీరజ్ వైపే చూస్తూ, నిన్ను చూస్తుంటే ముచ్చటగా ఉంది ధీరజ్, ఒకప్పుడు ధీరజ్ నువ్వు కావు అని ఇక సంతోషపడుతూ ఉంటుంది. నువ్వు ఏదో ఒకటి సాధిస్తావు ధీరజ్, నాకు ఆ నమ్మకం ఉంది అని ఇక ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇటువైపు శ్రీవల్లి అయితే చాలా సంతోషపడుతుంది. నర్మదని, సాగర్ని, ప్రేమని, ధీరజ్ని ఇక బాధ పెట్టినందుకు చాలా సంతోషంతో ఉంటుంది. అప్పుడే ఇక ఏంటమ్మాడి ఎందుకు అంత సంతోషంగా ఉన్నావు అని ఇక భాగ్యం అంటూ ఉంటుంది. అమ్మోయ్ నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఏం జరిగిందో తెలుసా? ఇక సాగర్ నర్మద ఇద్దరు ట్రైనింగ్ అని హైదరాబాద్కి వెళ్ళారు కదా, అక్కడ దిగిన ఫోటోలు, ఎంజాయ్ చేసిన ఫోటోలన్నీ మామయ్య గారికి కనిపించేలా చేశాను. ఇప్పుడు మామయ్య గారు వాళ్ళు రాగానే వాళ్ళకి తిట్లతో భోజనం పెట్టారు. వాళ్ళు ఇక చాలా కుమిలిపోతున్నారు. అటు ప్రేమ ధీరజ్ని కూడా తిట్టేశాడు. ఇక ధీరజ్ని తిట్టడంతో ప్రేమ కూడా కుమిలిపోతుంది. ఈరోజైతే నాకు చాలా సంతోషంగా ఉంది, వాళ్ళిద్దరినీ బాధ పెట్టేలా చేశాను అని ఇక శ్రీవల్లి అయితే వాళ్ళ అమ్మకి చెప్తూ ఉంటుంది. అమ్మాయి నువ్వు చెప్పేది కరెక్టే, కానీ అమ్మాడి ఇక నువ్వు చేసింది కరెక్టే, కానీ ఇక నువ్వు సంతోషంగా ఉంది దీనివల్ల కాదు, ముఖ్యంగా వాళ్ళని ఆ ఇంట్లో నుంచి పంపించేయాలి. ముఖ్యంగా వాళ్ళ ఇద్దరిని ఇంట్లో నుంచి పంపిస్తేనే నువ్వు ఆ ఇంటికి పెత్తనం చెలాయించవచ్చు, ఆ ఇంటి ఆస్తిని నీ పేరు మీద చేయించుకోవచ్చు అని భాగ్యం శ్రీవల్లికి చెప్పగానే, సరే అమ్మా నువ్వు చెప్పినట్లే నేను చేస్తాను, ఈ ఇంట్లోకి వచ్చాక ఇక నాకు నువ్వు చెప్పినవన్నీ నేను చేస్తూనే ఉన్నాను కదా అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడు ఇక భాగ్యం కూడా ఇక నువ్వు నా కూతురువి ఖచ్చితంగా చేస్తావు అని ఇక భాగ్యం కూడా అంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి అయితే అమ్మ ఎవరైనా నీతో ఫోన్ మాట్లాడుతుంటే చూస్తారు, సరే నేను ఉంటున్నాను అని శ్రీవల్లి ఫోన్ కట్ చేస్తుంది. అటుపక్క నర్మద చిరాగ్గా ఉంటుంది. అది చూసిన ప్రేమ నర్మద దగ్గరికి వస్తుంది. ఏంటక్క ఆ శ్రీవల్లి గురించే ఆలోచిస్తున్నావా అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే నర్మదతో. అప్పుడు నర్మద తన గురించే ఆలోచిస్తున్నాను ప్రేమ, నాకు తనని చూస్తేనే చాలా చిరాగ్గా ఉంది. తను ఎందుకు ఇలా చేస్తుంది, ప్రతి విషయంలోనూ జోక్యం చేసుకుంటుంది, తనని మనం ఏమీ చేయలేమా అని ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడు ప్రేమ, అవునక్క నిజంగానే తను మన విషయంలో తలదూర్చుతుంది. నేను ట్యూషన్ విషయంలో ఇటు నువ్వు బావగారు ఇక ట్రైనింగ్ కని వెళ్ళినప్పుడు ఫోటోలు దిగినవన్నీ చూసి ఇక మామయ్య గారికి చెప్పి లేనిపోనివన్నీ చెప్పి గొడవ పెట్టింది. ఈ శ్రీవల్లి అక్క మామూలుది కాదు, తనని ఎలా ఏం చేయాలో అర్థం కావడం లేదు నాకు కూడా, తన మీద పగ తీర్చుకోవాలనుంది అని ఇక ప్రేమ కూడా అంటూ ఉంటుంది. అప్పుడు నర్మద ఖచ్చితంగా తనపై పగ తీర్చుకోవాలి ప్రేమ, మనం తనని ఊరికే వదిలిపెట్టకూడదు, తనని ఏమీ చేయలేకపోతున్నాము కానీ తను మాత్రం మనని బాధ పెడుతూనే ఉంటుంది, అటు సాగర్ ధీరజ్లు కూడా బాధపడేలా చేస్తుంది అని ఇక అనుకుంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక కామాక్షి అయితే బాగా రెడీ అయి ఇక ఆ రోజు శ్రీవల్లి ఇచ్చిన హారం పెట్టుకొని బయటికైతే వస్తుంది. అప్పుడే ఇక ఏంటి ఏంటి ఏం మాట్లాడుకుంటున్నారు, ఇక మీరిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారు, శ్రీవల్లి వదిన గురించే కదా మీరు మాట్లాడుకునేది, తను చాలా మంచిది, తన గురించి మీకు తెలీదు, తను ఇక నాకు ఎంతగానో చేస్తుంది, ఆడపడుచు కట్నం కూడా ఆడపడుచు కట్నం కిందికి పెద్ద హారమే ఇచ్చింది తెలుసా అని ఇక కామాక్షి చెప్తూ ఉంటుంది ఇటు నర్మదకి. అప్పుడే నర్మద షాక్ అయిపోతుంది, ఏంటా హారం కామాక్షి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కామాక్షి అయితే ఇదిగోండి చూడండి నా మెడలో ఎంత బాగుందో, ఇలాంటి హారం మీరు ఎప్పుడైనా ఇచ్చారా, కనీసం ఆడపడుచు కట్నమైనా ఇచ్చారా అని ఇక అంటూ ఉంటుంది కామాక్షి అయితే. అప్పుడే ఇక నర్మద ప్రేమలైతే షాక్ అయిపోతారు. ఇదేంటి హారం ఇచ్చిందా, అంత విలువ చేసే హారం నీకివ్వడమేంటి, ఆ శ్రీవల్లి డబ్బు గురించి చాలా ఆలోచిస్తుంది కదా, అలాంటిది ఇక మామయ్య గారికి ప్రతిసారి డబ్బు విషయంలో వృధా ఖర్చు పెట్టకూడదని ప్రతి ఒక్క లెక్క వేస్తూ ఉంటుంది కదా, ఇదేంటి నీకు అంత విలువ చేసే హారం నీకివ్వడమేంటి అని ఇక నర్మద అయితే షాక్ అయిపోతుంది. నిజంగా చెప్పు కామాక్షి, నీకు తనే ఇచ్చిందా హారం లేక నువ్వే తీసుకున్నావా అని ఇక నర్మద కామాక్షిని అడుగుతూ ఉంటుంది. అప్పుడు కామాక్షి నిజంగా తనే ఇచ్చింది, నేనెందుకు తీసుకుంటాను, నీ కళ్ళకి నేను ఎలా కనిపిస్తున్నాను, ఒక దొంగలా కనిపిస్తున్నానా, నిజం తనే ఇచ్చింది, కావాలంటే చూసుకోండి అని ఇక ఆ హారాన్ని అయితే నర్మదకి చూపిస్తూ ఉంటుంది కామాక్షి అయితే. అప్పుడే ఇక నర్మద ఆ హారాన్ని పట్టుకొని షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇంత పెద్ద హారం ఇక తనకివ్వడం ఏంటి, ఇది నిజంగానే ఒరిజినలేనా లేకపోతే రోల్డ్ గోల్డా, అసలు దీని గురించి తెలుసుకుంటే తన బండారం బయట పెట్టవచ్చు అని ఇక నర్మద అనుకుంటూ ఉంటుంది. వెంటనే నర్మద ఆ హారం ఒక్కసారి కామాక్షి నాకు ఇవ్వు చూస్తాను అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడు ఇక కామాక్షి అయితే తన మెడలోంచి తీసి ఇక నర్మదకైతే ఇస్తుంది. అప్పుడు ఆ నర్మద చేతిలో వేసుకొని చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇక అది రోల్డ్ గోల్డ్లా కనిపిస్తుంది. వెంటనే ఇది రోల్డ్ గోల్డే, ఖచ్చితంగా గోల్డ్ కాదు, ఇది హారం కాదు, ఇది హారమే కానీ రోల్డ్ గోల్డ్ కాబట్టి ఇది ఇక రోల్డ్ గోల్డ్ అని ఇంట్లో వాళ్ళందరికీ తెలిసేలా చేయాలి. ఏం చేయాలి అని ఇక ఆలోచిస్తూ ఉంటుంది నర్మద అయితే. కామాక్షి ఒక్కసారి ఈ హారాన్ని నాకు కొద్దిసేపు ఇస్తావా అని ఇక అడుగుతూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడు కామాక్షి లేదు, ఆడపడుచు కట్నం కింద నా పెద్ద పెద్ద వదిన ఇచ్చింది కాబట్టి ఇక తన ద్వారానే ఇక నేను చాలా సంతోషంగా దాచుకోవాలి, తన గిఫ్ట్గా ఉంది, ఇంత హారం ఎవరైనా ఇస్తారా? మీరు మాత్రం ఇవ్వరు, మీరు ఆడపడుచు కట్నమే ఇవ్వరు, ఇక ఇలాంటి హారాలు ఇస్తారా అని కామాక్షి అయితే నర్మదని హేళన చేసి మాట్లాడుతూ ఉంటుంది. కామాక్షి నీకు ఎంతైనా ఇస్తాను ఆడపడుచు కట్నం కింద, కానీ ఒక్క 5 నిమిషాలు నీ మెడలో ఉన్న హారాన్ని నాకు ఇస్తావా అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద అయితే ఇక సరే అని ఇక కామాక్షి అనగానే ఆ హారాన్ని తీసుకుంటుంది. ఆ హారాన్ని చూసి షాక్ అయిపోతుంది. ఖచ్చితంగా ఇది రోల్డ్ గోల్డ్ అయి ఉంటుంది, ఈ శ్రీవల్లికి ఇంత ఖరీదైన హారం, లక్షల్లో విలువ చేసే హారం తనకెందుకుంటుంది అని ఇక నర్మద ఆ హారాన్ని తీసుకొని వచ్చి ఇక వేదవతి ఇక దగ్గరికైతే వస్తుంది. అప్పుడే వేదవతి దగ్గర శ్రీవల్లి ఉంటుంది. ఇదేంటి ఈ నర్మద దగ్గర నేను ఆ రోజు కామాక్షికి ఇచ్చిన హారం ఉందేంటి, ఇప్పుడు నా బండారం బయట పెడుతుందా ఏంటి అని ఇక కంగారు పడుతూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే వేదవతి ఏంటి నర్మద ఆ హారం ఏంటి, ఎందుకు తీసుకొచ్చావు అని అంటూ ఉంటుంది. అప్పుడే కామాక్షికి గిఫ్ట్గా ఇచ్చింది ఈ శ్రీవల్లి అక్క, తనకు ఆడపడుచు కట్నం కింద కోట్లకు విలువ చేసే ఈ హారాన్ని ఇచ్చిందంట, అందుకనే ఇది చూపిద్దామని వచ్చాను. ముందుగా ఇక మార్వాడి సేటును కూడా పిలిపించాను, తను కూడా చూశాక నీకు అసలు నిజం తెలుస్తుంది అని నర్మద అంటూ ఉంటుంది. అప్పుడు శ్రీవల్లి మాత్రం ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇప్పుడు నా నిజస్వరూపం బయటపడుతుంది, అది రోడ్లు గోల్డ్ అని తెలిసిపోతుంది, ఇక నా గురించి తెలిసిపోతుంది అని ఇక శ్రీవల్లి ఈ నర్మద మామూలుది కాదు, అనుకున్న పని ఖచ్చితంగా చేస్తుంది, ఇక నేను తనని బాధ పెట్టానని ఇదంతా చేస్తుంది అని ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇక అక్కడికి సేటు అయితే వస్తాడు. వెంటనే ఇక వేదవతి నర్మద ఇక సేటు దగ్గరికి వెళ్ళి, సేటు గారు మిమ్మల్ని ముఖ్యమైన పని వల్ల పిలిచాము, కానీ ఏమీ అనుకోకండి అని ఇక వెంటనే నర్మద ఆ హారాన్ని ఇక సేటుకిచ్చి, సేటు ఈ హారం నకిలీదా లేకపోతే బంగారందో చూడండి అని ఇక నర్మద వేదవతి అయితే ఆ హారాన్ని ఇక మార్వాడి సేటుకైతే ఇస్తారు. అప్పుడే ఆ సేటు అది చూసి, ఏంటమ్మా గీ మాత్రం తెలీదా, ఇది కొన్నదే బంగారం అని అంటారేంటి, ఇది కోట్లకు విలువ చేస్తుందని అంటారేంటి, ఇది ఈ మాత్రం తెలీదా, చూస్తుంటేనే తెలుస్తుంది అది రోల్డ్ గోల్డ్ అని ఇక సేటు చెప్పగానే అక్కడున్న వేదవతి ఇక నర్మద శ్రీవల్లి అయితే షాక్ అయిపోతారు. వెంటనే శ్రీవల్లి ఇక నా బండారం బయటపడిపోయింది అని ఇక కంగారు పడుతూ ఇక వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సరే సేటు గారు చాలా thanks ఇంత దూరం వచ్చినందుకు అని ఇక నర్మద అయితే సేటుని పంపించేసి, చూశారు కదా అత్తయ్య, ఇక ఇది నకిలీది, కానీ ఇక ఆడపడుచు కట్నం కింద కోట్లకి విలువ చేస్తుందని ఈ హారాన్ని ఏమీ తెలియని కామాక్షికి ఇచ్చింది. ఇక కామాక్షి అది నిజంగానే కోట్లకి విలువ చేస్తుందని చాలా సంతోషపడుతుంది. కానీ ఇది రోల్డ్ గోల్డ్, తన దగ్గరున్న నగలన్నీ కూడా అవే అని నాకు అనిపిస్తుంది అత్తయ్య గారు అని ఇక నర్మద అయితే వేదవతితో అంటుంది. అప్పుడు వేదవతి నిజంగానే శ్రీవల్లి ఇక ఆ రోజు నగలన్నీ మెడలో వేసుకోవడం, అవన్నీ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో వేసి రావడం అంతా ఇక గమనిస్తుంది కదా. ఇక నర్మద అయితే నర్మద ఈ మాటలకి ఇక వేదవతి అయితే షాక్ అయిపోతుంది. అయితే శ్రీవల్లి తెచ్చిన నగలన్నీ రోల్డ్ గోల్డ్వే, కావాలనే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టి వచ్చింది, ఇదొకటి ఇక కామాక్షికి ఏమీ తెలియదని ఇచ్చింది, అంటే ఇక తను అంత నగలన్నీ వేసుకొచ్చినవి రోల్డ్ గోల్డే అని ఇక వెంటనే ఇక వేదవతి అయితే తెలుసుకుంటుంది. ఇక వేదవతి అయితే వెంటనే ఇక శ్రీవల్లి చెంప పలగొడుతుంది. అసలు నిజం చెప్పు, అవన్నీ రోల్డ్ గోల్డే కదా, బంగారం ఏది కాదు కదా అని అంటూ ఉంటుంది. అప్పుడు ఇక అత్తయ్య గారు అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. నిజం చెప్పు లేకపోతే చంపేస్తాను అని అనగానే, అవునత్తయ్య గారు తన నోట నిజం చెప్పదు, కానీ వాళ్ళకి ఏ ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు. వాళ్ళ నాన్న ఒక రోడ్డుపై టిఫిన్ సెంటర్ నడుపుతూ ఉంటాడు. ఒకరోజు నేను ఆఫీస్కి వెళ్తూ ఉండగా వాళ్ళ నాన్నని చూశాను, కానీ వాళ్ళ నాన్న నన్ను గమనించి వెంటనే ఇక చాటుకు టవల్ పెట్టుకొని అక్కడి నుంచి పరారై వెళ్ళిపోయాడు. ఇక ఆ రోజు తన గురించి బయట పెడదామని నేను వచ్చాను, కానీ తను మాత్రం తప్పించుకున్నాడు. కానీ వాళ్ళకు ఆస్తులు అంతస్తులు లేవు, మనల్ని కావాలనే మోసం చేశారు, చందు బావగారిని మోసం చేశారు వీళ్ళు అని ఇక నర్మద అయితే అంతా చెప్తుంది. వెంటనే ఇక వేదవతి అయితే శ్రీవల్లి చెంప పలగొట్టి, మమ్మల్ని ఇంత మోసం చేస్తారా, ఇక ఈ ఇంట్లో గొడవలు పెట్టడానికి కూడా ప్రయత్నిస్తున్నావు నర్మద, ఇక సాగర్ అటు ధీరజ్ ప్రేమలు బాధపడేలా రోజు చేస్తున్నావు, అయినా నేను ఓర్చుకున్నాను, నిన్నే వెనుకేసుకొచ్చాను, కానీ నువ్వు ఇంత మోసం చేస్తావా అని ఇక వేదవతి అయితే శ్రీవల్లి చెంప పలగొట్టి ఇక అసలు నిజమైతే తెలుసుకుంటుంది. ఈ విధంగానైతే ఇక నర్మద ఇక శ్రీవల్లి అంత చూడడానికి సిద్ధపడుతుంది కదా. ఇక శ్రీవల్లి బండారాన్ని అయితే బయట పెడుతుంది, శ్రీవల్లి కుటుంబం గురించి నిజాన్ని అయితే బయట పెడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.